ఒరే, మీ నాన్న నీకేం సంపాదించి పెట్టారా?
ఒక చెప్ప ఒక కర్ర.
ఏం వినిపించిందా? చిప్పా కర్ర కదూ, ఎందుకు వినిపిస్తుంది? వినిపించదు.
అమ్మా, తాతయ్య ఈ ఆస్తే కాకుండా 4-5 లక్షలు క్యాష్ కూడా ఇచ్చాడు అనుకున్నాను.
అబ్బాబ్బా, మీతో సావుచి పడింది నాకు. ఏమండి, నేను మర్చిపోయాను, ఇందాక మీకు టెలిఫోన్ వచ్చిందండి, ఎక్కడ దొంగతనం జరిగిందంట, వెంటనే మిమ్మల్ని రమ్మన్నారు.
లక్ష్మి, నన్ను పంపించాలని నువ్వు చాలా అవస్థపడుతున్నావు. ఈ మాత్రానికి నమ్మేస్తే నేను ఇంకా ఎస్ఐగానే ఉండేవాడిని. సరే, దొరగారిని ఆరోగ్యం సరిగ్గా చూసుకోమను, వెళ్ళొస్తాను.
అంటే నువ్వు సంపాదించి అప్పులు తీరిస్తే సరిపోద్ది. అదేనంటే నేను కోరుకునేది, నువ్వు పెళ్లి చేసుకుని హాయిగా పిల్ల జలలతో ఉంటే నేను చూడద్దింటే.
చాలే అన్నయ్య, ముందు దానికి అంత గాలి పీల్చుకొని మర్చిపోయినా అమ్మా, గోంగూర రైలు వండాను, చేస్తానండి అమ్మా. అలాగే చూద్దామని నువ్వు వచ్చావు, తింటావని నీకు ఇష్టమైనవి చేశాను. ఇప్పుడు వద్దంటే ఎలా?
ఎందుకోనమ్మా, ఏమీ తినబుద్ధి కావటం లేదు.
పోనీ వేరే ఏదైనా తింటానికి చేసి పెట్టమంటావా?
వద్దమ్మా.
వద్దు వద్దు వద్దు, నీకేమీ అక్కర్లేదు. ఇల్లు అక్కర్లేదు, పెళ్ళి అక్కర్లేదు, పెళ్ళాం అక్కర్లేదు.
ఏం చేయమంటావమ్మా? ఇష్టం లేకుండా బలవంతంగా తినమంటావా?
ఒరే, నీ ఇష్టాన్ని నాకు తెలియనివా? ఇష్టం లేక కాదు, నీలో ఏదో మార్పు వచ్చింది, అందుకే ఈ 3 ఏళ్ల నుంచి ఇలా ఉంటున్నావు. చెప్పు బాబు, ఏం జరిగింది? అసలు ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావు?
ఏం లేదమ్మా,
అదేమిటా?
ఆకలిగా లేదు.
మదన్, ఆకలి లేదంటే ఒప్పుకుంటాను, ఇష్టంగా చేసి నువ్వు తినకపోయినా ఒప్పుకుంటాను, కానీ పెళ్లి మాట ఎత్తేసరికి నువ్వు లేచిపోవడం మాత్రం ఒప్పుకోలేదురా. చెప్పు బాబు, ఏం జరిగింది?
ఏం లేదమ్మా, నాకు ఆకలిగా లేదంతే.
ఇది మొండి సమాధానం. చూడు బాబు, జీవితంలో ప్రతి మనిషికి కొన్నిటి మీద ఇష్టం, కొన్నిటి మీద అయిష్టం ఉంటాయి. కానీ పెళ్లి మీద మాత్రం ఎవ్వరికీ అయిష్టం ఉండదు, ఉండకూడదు. ఉంటే మాత్రం ఏదో బలమైన కారణం ఉండి తీరాలి. చెప్పు బాబు, ఏం జరిగింది?
నిజమమ్మా, ఏం లేదు, నా మాట నమ్ము.
మదన్, బిడ్డ ఏం చెప్పినా తల్లి నమ్ముతుంది. చివరికి అది అబద్ధమైనా సరే నిజమేనని నమ్మి పక్క వాళ్లతో వాదిస్తుంది. అది తల్లి మనసు. ఆ మనసును మోసం చేయటం న్యాయం కాదురా. చెప్పు, ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావు?
వద్దమ్మా, నన్నేం అడగొద్దు. ఈ పెళ్లి మాత్రం జరగదు అంతే.
అంటే నువ్వెవరినైనా ప్రేమించావా? మీ నాన్నగారు ఏమన్నా అంటారని భయపడుతున్నావా? పైకి అలా ఉన్నా ఆయనకు నువ్వంటే ప్రాణంరా. ఆయన్ని నేను ఒప్పిస్తాను. ఆ అమ్మాయి ఎవరో చెప్పు.
ఎవరు చెప్పినా ఎవరు ఒప్పుకున్నా ఆయన మాత్రం ఒప్పుకోనని ఎప్పుడో చెప్పేశాడమ్మా భగవంతుడు.
ఎవరు?
ఆ అమ్మాయి చచ్చిపోయిందమ్మా.
మదన్.
అవునమ్మా, ఆంధ్రోద్యమం పేరుతో బలైపోయిన అమాయక ప్రాణుల్లో ఆమె కూడా ఒక్కటి. ఆమెతోటే నా మనస్సు చచ్చిపోయింది, నా ప్రేమ చచ్చిపోయింది, నేను చచ్చిపోయాను. ఇంకెప్పుడు నా పెళ్లి గురించి అడగొద్దమ్మా.
8 బిర్యానీ పొట్లాలు, 4 ఆమ్లెట్లు, 2 బ్రాందీ గుడ్లు పెద్దవి. డబ్బులు సరిపోతాయా? చాలకపోతే బ్రాందీ కొట్లో అన్నపూర్ణ పేరు చెప్పి అప్పు పెట్టు.
పిన్ని, అన్నపూర్ణకి జ్వరం వస్తుంది.
పగలంతా బాగానే ఉంటది, రాత్రి వచ్చేసరికి జ్వరం వస్తుంది. నా పెట్టులో మాత్రలు ఉన్నాయి, మాత్ర వేసుకొని నీళ్ళు వేసుకొని కొత్త చీర కట్టుకోమను, భోజనానికి వెళ్ళాలి.
What miss మామూలమ్మా?
ఓ అల్లుడు గారా, రండి రండి.
ఇదిగో, ఏ వరతో అన్న పిలువు కానీ అల్లుడు గారు అని మాత్రం పిలవకు.
సరేనండి. ఏమిటండి అబ్బాయి గారు ఈ మధ్య బొత్తిగా భోజనానికి రావడం మానేశారు?
ఏం ప్రయోజనం, ఎప్పుడు వచ్చినా అదే అన్నం అదే కూర.
ఊరుకోండి అబ్బాయి, వాళ్ళు మొత్తానికి ఏ రోజు కొత్త భోజనం పెట్టాలన్నా నేనే పెట్టాలి.
సరే వచ్చానుగా, ఇప్పుడు పెట్టు.
ఇక్కడ కాదు, వేరే అడ్రస్ చెప్తాను, మీరు వస్తున్నారని కబురు చేస్తాను.
ఓకే.